పెద్ద దిక్కు. అనంగా అనంగా ఒక ఊళ్ళో బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. బ్రాహ్మణుడి భార్య పాపం ఒట్టి అమాయకురాలు. ఎప్పుడూ ఏదో ఒక తెలివి తక్కువ పని చేసి భర్త చేత చివాట్లు తినేది. ఇలాంటి తెలివి తక్కువ పెళ్ళాన్ని కట్టుకున్నానే అని బ్రాహ్మణుడు తనని తాను తిట్టుకుంటూ ఎలాగో సంసారం సాగిస్తున్నాడు. ఆ సంవత్సరం వేసవికాలం వచ్చే ముందే రెండు నెలలకు సరిపోయేటట్లుగా ఉప్పు, చింతపండు, మిరపకాయలు, కందులు, పెసలు, మినుములు, ఒకటేమిటి ఇంటికి కావలసిన వెచ్చాలన్నీ తెచ్చి పడేసి, ఒసే చైత్ర వైశాఖాలు వస్తున్నాయి, అప్పుడు ఎండల్లో పోయి తేవటం కష్టమని కావలసిన వెచ్చాలన్నీ తెచ్చాను, అన్నీ ఇప్పుడే వాడేయకు, నేను మళ్ళీ తేలేను అని భార్యతో చెప్పాడు బ్రాహ్మణుడు. చైత్ర వైశాఖాలంటే ఎవరో మనుషులనుకుంది ఆ వెర్రిబాగుల్ది, అలాగే ఉంచుతాలేండి అంది. ఆ రోజు మొదలు చైత్ర వైశాఖాలు ఎప్పుడు మన ఇంటికి వస్తారా, ఎప్పుడు ఈ సరుకులన్నీ ఇచ్చి పుణ్యం కట్టుకుంటానా అని వీధుల్లో ఎదురు చూడసాగింది బ్రాహ్మణుడి భార్య. ఇదిలా ఉండగా బ్రాహ్మణుడు ఏదో పని మీద ఆ ప్రక్క ఊరికి పోవలసి వచ్చింది. ఊరికి పోబోతూ భార్యను పిలిచి, ఒసేయ్, నేను తెచ్చిన సరుకులన్నీ వాడేవు సుమా, చైత్ర వైశాఖాలు వస్తాయి అని చెప్పిపోయాడు. ఈ సంగతి బ్రాహ్మణుడు పక్కింట్లో ఉన్న ఇద్దరు కాపులు విన్నారు. బ్రాహ్మణుడి భార్య ఒట్టి తెలివి తక్కువదని వాళ్ళకి కూడా తెలుసు. అందుచేత బ్రాహ్మణుడు ఊరికి వెళ్ళిన మర్నాడు కాపులిద్దరూ కావిళ్ళు వేసుకొని బ్రాహ్మణుడింటికి వచ్చారు. వచ్చి, మేము చైత్ర వైశాఖాలము, నీ భర్త మాకు వెచ్చాలు ఇస్తానని చెప్పాడు, పట్టుకుపోదామని వచ్చాం అన్నారు. అమాయకురాలైన బ్రాహ్మణుడి భార్య పాపం వాళ్ళు చెప్పింది నిజమేనని నమ్మింది. వాళ్ళిద్దరినీ పీట వేసి కూర్చోపెట్టి సరుకులన్నీ వాళ్ళకి దర్శించుకుని పంపింది. మరు నాలుగు రోజులకి బ్రాహ్మణుడు తిరిగి వచ్చాడు. భర్తని వాకిట్లో చూడగానే, ఏమండోయ్, మీరు చెప్పిపోయినట్లే చైత్ర వైశాఖాలు మన ఇంటికి వచ్చారు. మీరు వచ్చేదాకా వాళ్ళని ఆపటం ఎందుకని మీరు వాళ్ళ కోసం తెచ్చిన వెచ్చాలన్నీ ఇచ్చి పంపాను అని చెప్పింది. బ్రాహ్మణుడు తెల్లబోయాడు. ఓసి నీ తెలివి మండ, చైత్ర వైశాఖాలేమిటి, మనింటికి రావటమేమిటి? చైత్ర వైశాఖాలంటే నెలల పేర్లు. ఆ రెండు నెలలు ఎండాకాలం, అందుకని చైత్ర వైశాఖాలు వస్తున్నాయని చెప్పాను. ఇదా నువ్వు చేసిన ఘనకార్యం అని నాలుగు తిట్టాడు. మళ్ళీ రోజులు గడవసాగినాయి. బ్రాహ్మణుడి భార్య మాత్రం ఏదో ఒక తెలివి తక్కువ పని చేసి భర్త చేత చివాట్లు తినని రోజు లేదు.
బ్రాహ్మణుడికి పాపం విసుగెత్తింది. మన కొంపలో పెద్ద దిక్కు అంటూ ఒకటి లేకపోవడం చేతనే నీ బుద్ధి ఇలా బుగ్గి అవుతోంది. పెద్ద దిక్కంటూ ఒకటి కొంపలో ఉంటే నీ ఆటలు ఇలా సాగుతాయా అని కసురుకున్నాడు. ఇది వినగానే బ్రాహ్మణుడి భార్య ఆలోచనలో పడింది. పెద్ద దిక్కంటే ఏమిటా అని. ఎలాగైనా ఒక పెద్ద దిక్కుని తను సంపాదించగలిగితే భర్త చేత చివాట్లు తప్పును కదా అనుకుంది. ఇంటికి వచ్చిపోయే వారితోనల్లా మా ఇంట్లో కూడా ఒక పెద్ద దిక్కు ఉంటే ఎంత బాగుండును అని ఆనాటి నుంచి అంటూ ఉండేది. ఇది తెలిసి బ్రాహ్మణుడి భార్యని మోసగించాలని ఒకడు తట్ట నిండా గడ్డితో చేసిన బొమ్మల్ని పెట్టుకొని పెద్ద దిక్కో యమ్మ పెద్ద దిక్కు అని కేక వేసుకుంటూ బ్రాహ్మణుడి ఇంటి ముందుగా పోయాడు. ఈ కేక వినంగానే బ్రాహ్మణుడి భార్యకి ప్రాణం లేచి వచ్చింది. వెంటనే ఆ అబ్బిని పిలిచి బేరం చేసింది. ఒక్కో పెద్ద దిక్కు రెండు వందలు అన్నాడు అతను. అమ్మ బాబోయ్, రెండు వందలు ఎక్కడి నుంచి తేగలను? కావలిస్తే ఇదిగో నా మెల్లో ఈ బంగారపు గొలుసు ఇస్తాను, పట్టుకెళ్ళు అంది. ఆ వచ్చిన అతను సరే అలాగే తీసుకోవమ్మా అని నిక్షేపం లాంటి ఆ బంగారు గొలుసు పుచ్చుకొని ఒక పెద్ద దిక్కు ఇచ్చి తన దారిని తాను పోయాడు. ఈ గొడవంతా జరిగేటప్పుడు బ్రాహ్మణుడు ఇంటి దగ్గర లేడు. బ్రాహ్మణుడి భార్య తాను కొన్న పెద్ద దిక్కుకి అలంకారం చేసి పసుపు కుంకుమ పెట్టి పూజ చేయడం మొదలుపెట్టింది. ఇంతలోకే బ్రాహ్మణుడు ఇంటికి తిరిగి వచ్చాడు. భర్తని చూడడంతోనే పూజ చేస్తున్న బ్రాహ్మణుడి భార్య చివాలున లేచి, ఏమండి పెద్ద దిక్కు లేదో పెద్ద దిక్కు లేదో అని రోజూ కసురుకుంటున్నారని నా మెల్లో గొలుసు ఇచ్చి ఒక పెద్ద దిక్కును కొన్నాను అని తను కొన్న గడ్డి బొమ్మని చూపింది. బ్రాహ్మణుడు నిలువునా నీరైపోయాడు. ఓసి దౌర్భాగ్యపు దాన, నీతో ఇంకెలా కాపురం చేసేది? నిక్షేపం లాంటి బంగారు గొలుసు కాస్త వాడెవడి మొహానో పెట్టి ఈ గడ్డి బొమ్మనా కొన్నావు. ఇక నువ్వు నా ఇంట్లో ఒక్క క్షణం ఉండడానికి వీల్లేదు. నీ పెద్ద దిక్కు నువ్వు కలిసి ఎక్కడికైనా ఊరేగండి అంటూ భార్యని తరిమేశాడు. పాపం బ్రాహ్మణుడి భార్య ఏం చేస్తుంది? తన తెలివి తక్కువతనానికి తనని తాను తిట్టుకుంటూ పెద్ద దిక్కును తీసుకొని తన పుట్టింటికి బయలుదేరింది. అలా పోతుండగా ఒక అడవి వచ్చింది. ఇంతలో చీకటి పడింది. ఆ చీకట్లో ప్రయాణం సాగిస్తే ఏ పులో గిలో మీద పడి చంపుతుందని బ్రాహ్మణుడి భార్య అక్కడే ఒక చెట్టు మీద ఎక్కి కూర్చుంది. నడిరాత్రి వేళ కొంతమంది దొంగలు సరిగ్గా ఆ చెట్టు కిందకే వచ్చి తాము దొంగిలించిన సొత్తు భాగాలు పంచుకోసాగారు. వాళ్ళని చూడగానే చెట్టు మీద ఉన్న బ్రాహ్మణుడి భార్యకి గుండెలు దడదడా కొట్టుకోసాగినాయి. చేతులు కాళ్ళు వనకసాగినాయి. ఆమె చేతిలో ఉన్న పెద్ద దిక్కు కాస్త చటుక్కున జారి దొంగల మధ్య పడింది. ఆ చీకట్లో పెద్ద చప్పుడుతో ఏదో తమ మధ్య పడేసరికి దొంగలు అదేదో దెయ్యమో భూతమోనని జడిసి ఇక అక్కడ ఉంటే ప్రాణాలు దక్కవని తాము దొంగిలించి తెచ్చిన సొమ్ములు ధనం అంతా అక్కడే వదిలి వెనక్కి చూడకుండా పారిపోయారు. తెల్లవారింది. బ్రాహ్మణుడి భార్య చెట్టు మీద నుంచి దిగింది. దొంగలు అక్కడ వదిలి వెళ్ళిన ధనం నగలు చూసి ఆశ్చర్యపోయి అవన్నీ మూటగట్టుకొని మళ్ళీ తన పెద్ద దిక్కుతో సహా భర్త దగ్గరికి చేరుకుంది. అక్కడ జరిగిందంతా భర్తతో చెప్పి, ఇదంతా నేను కొన్న పెద్ద దిక్కు మహత్యమే. నేను మిమ్మల్ని ఎన్నో విధాల నష్టపెట్టిన మాట నిజమేననుకోండి. అయినా దానికి మరి నాలుగు రెట్లు సంపాదించుకొచ్చాను చూడండి అంటూ తను తెచ్చిన ధనము నగలు చూపింది. బ్రాహ్మణుడు సంతోషించాడు. ఆనాటి నుంచి బ్రాహ్మణుడి భార్య కూడా జాగ్రత్తగా ఆలోచించి పనులు చేస్తూ లక్షణంగా కాపురం చేస్తోంది.